హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈజీగా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉపయోగపడే సింపుల్ టిప్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఓకే, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అతుకులు పడతాయి కదండి, కొంచెం హెవీ సైజ్ బ్లౌజెస్కి అతుకులు పడ్డప్పుడు మనం ఏ విధంగా వేసుకోవాలనేది చూసేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఓన్లీ ఒక ఫ్రంట్ పార్ట్కే అతుకొచ్చింది నాకు, రెండో దానికి రాలేదు. అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట మన కటింగ్లో. ఓకే, ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ తీసుకొని. ఆల్రెడీ లైనింగ్ పీస్ అవసరం లేదు, మెయిన్ పీస్ వరకే సరిపోతుంది కాబట్టి మెయిన్ పీస్ వరకే అటాచ్ చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్. అతుకులు పడ్డాయి అని చెప్పి మనం చెప్తే తప్ప వేరే వాళ్ళు పర్టికులర్గా చూస్తే కానీ తెలియదు అనమాట. అంత బాగుంటుంది ఫినిషింగ్ ఇలా. ఓకే, ఇలా స్టిచ్ చేసుకొని సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ టక్స్ ఏ విధంగా వేయాలో చూసేద్దాము. మనం ఇక్కడ కొలిచేది ఏం లేదండి, ఓన్లీ స్టిచ్చింగే. ఓకే, కొలిచేది ఏంటి అంటే ఈ టక్స్ ఎంతెంత పెట్టాలి ఏంటి కొలత అనేది మన కటింగ్లోనే మొత్తం అంతా మార్క్ చేసుకుంటాం కాబట్టి స్టిచ్చింగ్ అప్పుడు మనం అసలు టేప్ అనేది ఓన్లీ సైడ్ జాయింట్స్ కోసమే యూజ్ చేస్తాము కాబట్టి చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ వచ్చేసి. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఈ మార్కింగ్స్ అన్నీ చూపిస్తాం కదా, ఈ చెస్ట్కి ఎలా మార్క్ చేసుకోవాలి 3 డాట్స్ అనేది. కాబట్టి ఎవరైనా కటింగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్, ఎవరైనా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఛానల్లో చెక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక వీడియో 2 వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే, ఇక డాట్స్ విషయానికి వస్తే డాట్స్ అనేది 2 స్టిచెస్ వేయాలండి కంపల్సరీ, ఎందుకంటే డైలీ వేర్ శారీస్కి డైలీ యూజ్ చేసుకుంటారు కాబట్టి 1 స్టిచ్ వేస్తే ఏంటంటే పిగిలిపోతున్నాయి కాబట్టి 2 స్టిచెస్ అనేది మ్యాండేటరీగా వేయండి. ఓకే, ఇక స్టిచ్చెస్ అనేవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేయాలి మనం అంతా కటింగ్లోనే పెట్టేసుకుంటాం కాబట్టి మార్కింగ్ మనకు అసలు ఏ తేడా లేకుండా స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. షేప్ కూడా అస్సలు షేప్ అవుట్ అవ్వకుండా మంచిగా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ అయితే టక్స్ పాయింట్ ఏ విధంగా వేసుకోవాలో చూపించేసాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుం పట్టి ఎలా అతకాలో చూపిస్తాను. 2 చిన్న సన్న పీసులను తీసుకొని గట్టి అంచు ఉండే విధంగా, కోరంచులు అంటారు కదా, ఆ అంచులు ఉండే విధంగా పీసెస్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకుంటున్నాను నేను. ఈ జాయింటింగ్ వచ్చేసి గట్టిగా వేసుకోండి, ఎందుకంటే స్టిఫ్గా ఉంటేనే మనకి నడుం పట్టి అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఓకే, మనం ఎంత టైట్గా వేసుకున్నా లాగినా పట్టినా అస్సలు ఊడకూడదు, అంత టైట్గా వేయండి. ఓకే, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి అటాచ్ చేసిన తర్వాత ఇలా పక్కకు మడిచేసి చేతి పని చేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి నేను చేతి పని చేయకుండా ఓన్లీ మిషన్ మీద స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి పని తొందరగా అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ మధ్య ఇంకో కంప్లైంట్ ఏంటంటే చేతి పని ఊడిపోతుందండి, చేతి పని వద్దులే మిషన్ కుట్టే వేసేయండి అంటున్నారు చాలామంది. చేతి పని నిలవట్లేదంట కొన్ని రోజులకి, అంటే బ్లౌజ్ వాడే కొంది అనమాట. అందుకని మిషన్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ చిరిగిపోయినా సరే మిషన్ స్టిచ్ అనేది పాడు కాదు. ఇలా మిషన్ స్టిచ్ వేసుకుంటే మనకి చేతి పని అనేది కొంచెం తగ్గుతుందనమాట. ఇంకా బ్యాక్ టక్స్ అయితే వేసేసుకుందాము ఈ విధంగా. బ్యాక్ టక్స్ కూడా ఈ కొలత ఏంటంటే మనం కట్ చేసేటప్పుడే మార్క్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇప్పుడు కొలత పెట్టుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఓకే, ఇలా టక్స్ వేసేటప్పుడు కూడా కంపల్సరీ బ్యాక్ రఫ్ లాగండి. స్టార్టింగ్ అప్పుడు రఫ్ లాగితే బాగుంటుంది అనమాట.
బ్యాక్ పార్ట్ అయితే పూర్తయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ కుట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది మనకి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం పార్ట్ 2లో చూద్దాం మిగతా వీడియో.